హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మన ఇంట్లో ఏవన్నా వెజిటేబుల్స్ లేకపోయినా, లేకపోతే ఎవరైనా గెస్ట్ వస్తుంటే మంచి మసాలా కర్రీ వండాలనుకుంటే ఉత్తి బంగాళదుంప ఉంటే సరిపోతుందండి. బంగాళదుంపతో మంచి ఆలు దమ్ కర్రీ చేసుకోండి. కోల్కతా స్టైల్లో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్గా మిక్సీలో మనము ఒక రెండు టమాటోల్ని ముక్కలు కట్ చేసి అందులోనే వెల్లుల్లి, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసేసి చక్కగా పేస్ట్ చేసుకోవాలండి. ఇందులోనే మనము కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలండి. మనం ఒక రెండు స్పూన్లు పసుపు వేసుకుంటున్నాము, ఉప్పు వేసుకుంటున్నాము అండ్ కారపొడి వాడుతున్నాము. ఇక్కడ కారపొడి కొద్దిగా వేసుకున్నాం, తర్వాత మళ్ళీ యాడ్ చేయొచ్చు. జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను యాడ్ చేసుకున్నామండి. తర్వాత మనము ఆయిల్ వేసుకుని మనం ఇక్కడైతే బంగాళదుంపల్ని బాగా కట్ చేసి కడిగేసుకుని తొక్క తీసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసి బంగాళదుంపలు చక్కగా కుక్ అయిపోవాలండి. నీట్గా మనకి కుక్ హాఫ్ డన్ అయిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట ఫ్రై చేస్తూ. సో మంచి కలర్ వచ్చే వరకు మనం బంగాళదుంపల్ని ఈ రకంగా తిరగమరుగు చేస్తూ ఫ్రై చేయాలండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మొత్తం చూడండి. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ రెసిపీని మళ్ళీ విడిచిపెట్టరు. ఎవరు గెస్ట్లు వచ్చినా కూడా ఇది చేసి పెడతారు కంపల్సరీ, అంత బాగుంటుంది. ఈ రెసిపీ మీరు చపాతీలతోని, ఈ ఆలు దమ్ కర్రీని మీరు పులావ్ రైస్తో చేసి చేసుకొని ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది. ఫస్ట్ మనం ఆలు తీసేసాం కదండి, అదే బంగాళదుంప ఆయిల్లోని ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, బిర్యానీ ఆకు వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఈ పేస్ట్ని యాడ్ చేస్తామండి. సో ఈ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఇందులో ఇంకొంచెం ఉప్పు, కావలసినంత కారం సరిపోకపోతే ఇక్కడ నేను కసు ఈ రెడ్ చిల్లీ పౌడరు వేసానమాట. వేసిన తర్వాత ఈ రెడ్ చిల్లీ పౌడర్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన పోవాలి మసాలా నుంచి. మనకి కొంచెం షుగర్ వేసుకోవాలండి, ఒక చిన్న స్పూన్ షుగర్ వేసుకోవాలి, మంచి కలర్ వస్తుందన్నమాట. అండ్ మనకి లైట్ స్వీట్నెస్ కూడా వస్తుంది, కారం కారంగా తీ చాలా బాగుంటుందండి కర్రీ. తిని చూడండి మీరు చేసుకుని, తప్పకుండా మీరు కమెంట్స్లో తెలియపరచండి నాకు ఎలా ఉందో అనేది. సో ఆయిల్ చూసారా, అంతా కూడా మొత్తం ఆ పచ్చి వాసన పోయి ఆయిల్ తేలే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత బంగాళదుంపలను కూడా కోట్ చేసి ఇంకో పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ స్టేజ్లో నేను హాట్ వాటర్ యాడ్ చేస్తున్నాం, ఒక ఒక గ్లాసు. మీరు కూడా ప మామూలుగా హాట్ వాటర్ లేకపోతే నార్మల్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసేసుకొని చక్కగా మూత పెట్టి మనం ఒక పదిహేను నిమిషాల పాటు కర్రీ దగ్గరికి అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది కర్రీ. అండ్ ఈ కర్రీని అక్కడ చాలా ఇష్టంగా తింటారు బెంగాలీస్. పూరీతో చేసుకుంటారు, లేదంటే పండగలకి చేసుకుంటారు, మామూలుగా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెట్టొచ్చు. నేను వండుతుంటే ఇంటి నిండా ఏదో మటన్ వండుతున్నట్టు స్మెల్ వస్తుందండి, అంత బాగుంటుంది కర్రీ. చాలా చాలా డెలిషియస్గా ఉంటుంది. సో ఈ కోల్కతా నుంచి మా కజిన్ వచ్చింది, సిస్టర్, తను చేసిందనమాట. సో మీకు కూడా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.